9 రోజుల పాటు నిర్వహిస్తున్న ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఇవాళ హైదరాబాద్ లో రైజింగ్ కార్యక్రమాలు నిర్వహించనుంది తెలంగాణ ప్రభుత్వం. ఆరాంఘర్ నుంచి జూ పార్క్ ఫ్లైఓవర్ ను కూడా ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఇవాళ ప్రారంభించనున్నారు. ఇక 150 కోట్ల రూపాయల విలువైన బ్యూటిఫికేషన్ పనులను కూడా ఇవాళ ప్రారంభించనున్నారు. విజయోత్సవాల్లో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు పలు ప్రాజెక్టులకు శంకుస్థాపన చేస్తారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాముడు అందిస్తాడు. రాముడు.
ఎస్ మధు, హైదరాబాద్ నగరంలో ఈ రోజు జిహెచ్ఎంసీ పరిధిలో అదేవిధంగా వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులను ఇక్కడ నుంచి జిహెచ్ఎంసీ ఏర్పాటు చేసినటువంటి ప్రాంగణం నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. ప్రధానంగా వాటర్ బోర్డుకు సంబంధించినటువంటి అనేక ఎస్టీపీలు కానీ అదేవిధంగా అనేక వర్క్స్ కు ప్రారంభిస్తారు. అదేవిధంగా కొన్ని పనులకు శంకుస్థాపన చేస్తారు. ఇక వీటితో పాటు ప్రధానంగా జిహెచ్ఎంసీ పరిధిలో ఎస్ఆర్డిపిలో నిర్మించినటువంటి భారీ ప్రాజెక్టు PVNR express way తర్వాత అంత పెద్ద ప్రాజెక్టు దాదాపు 4 కిలోమీటర్ల మేర ఉంటుంది. ఇది సెకండ్ పొజిషన్ లో ఉండేటువంటి ఫ్లైఓవర్ కు ఆరాంఘర్ నుంచి నెహ్రూ జూ పార్క్ వరకు ఏర్పాటు చేసినటువంటి ఈ ఫ్లైఓవర్ ను ప్రారంభించనున్నారు. 700 కోట్లకు పైగా ఖర్చు చేసి జిహెచ్ఎంసీ ఈ ప్రాజెక్టును ఏర్పాటు చేసింది. ఇక అదేవిధంగా ఇటు కేబీఆర్ పార్క్ వద్ద మరో భారీ రోడ్డు ప్రాజెక్టుకు జిహెచ్ఎంసీ ప్రత్యేకంగా ప్రణాళిక రూపొందించింది. 6 జంక్షన్లలో ఫ్లైఓవర్లు, అండర్ పాస్ల నిర్మాణం చేయడం ద్వారా జంక్షన్లలో ఎలాంటి ట్రాఫిక్ లేకుండా ఉండే విధంగా అవసరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అధికారులు. దానిని ఈ రోజు దాని పనులకు శంకుస్థాపన చేయనున్నారు. అంతేకాకుండా అనేక ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి ఎస్టీపీలు కానీ అదేవిధంగా ఇతర పనులకు ఈరోజు ప్రారంభించనున్నారు. కొన్ని పనులకైతే శంకుస్థాపన చేయనున్నారు. ఇక జిహెచ్ఎంసీ పరిధిలో జిహెచ్ఎంసీ ఎక్కువగా వరద నీరు రోడ్లపై చేరేటువంటి ప్రాంతాల్లో ప్రధానంగా ప్రత్యేకంగా కొన్ని వాటర్ సంపులను ఏర్పాటు చేసింది. గ్రౌండ్ వాటర్ సంపులను, ఆ గ్రౌండ్ వాటర్ సంపులను అన్నింటినీ కూడా అందులో 4 వరకు అందుబాటులోకి వచ్చాయి. వాటిని ప్రారంభించేటువంటి అవకాశం ఉంది. దీంతో పాటు హెచ్సిటీ పేరుతో హైదరాబాద్ నగరంలో హెచ్సిటీ పేరుతో దాదాపు 5,600 విలువైనటువంటి కోట్ల పనులకు శంకుస్థాపన చేయనున్నారు. వాటితో పాటు ఎస్ఎన్డిపిలో అంటే నాలా ప్రాజెక్టుకు సంబంధించి హైదరాబాద్ నగరంలో వరదలు నివారించేందుకు ఏర్పాటు చేసినటువంటి నాలా పనులకు సంబంధించి దాదాపు 580 కోట్ల పనులను వాటిని ప్రారంభించనున్నారు. మొత్తంగా హైదరాబాద్ నగరంలో ఇటు వాటర్ బోర్డు కానీ అదేవిధంగా జిహెచ్ఎంసీ ఇతర విభాగాలకు సంబంధించిన అనేక ప్రాజెక్టులకు పనులకు శంకుస్థాపన చేయడంతో పాటు ఇప్పటికే పూర్తయినటువంటి ఎస్టీపీలు కానీ అదేవిధంగా ఫ్లైఓవర్లు కానీ ఇతర ప్రాజెక్టు పనులకైతే ఈరోజు ప్రారంభోత్సవాన్ని వాటన్నిటిని కూడా ప్రారంభించనున్నారు ముఖ్యమంత్రి. అందుకోసం ఎంఏయుడి విభాగానికి సంబంధించినటువంటి జిహెచ్ఎంసీ కానీ వాటర్ బోర్డు అధికారులు కానీ వివిధ విభాగాలకు సంబంధించినటువంటి ఇతర అధికార వర్గాలన్నీ కూడా అన్ని ఏర్పాట్లు హైదరాబాద్ నగరంలో చేశాయి. Madhu.
Right, thank you Ramudu.